ఇంకా కొద్ది గంటలే మిగిలాయి. వృశ్చిక రాశి వారిని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. వీరి జీవితంలో తప్పకుండా ఈ మార్పులు ఖాయం. జరగబోయేది ఇదే. ఇంకా కొద్ది గంటల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి ఏ విధంగా సిద్ధపడతారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి ఏవి జరగాల్సినవైన స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు కావున మనసులోనేది బయటపెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతిలో అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమే. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు చాలా తేలికగా గ్రహిస్తూ ఉంటారు. ఈ రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది మనం గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకునేది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలు వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి ముఖ్యమైన సందర్భాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. వృశ్చిక రాశి వారు భూమి సంబంధిత అధికారులుగాను, పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా కూడా ఈ రాశివారు రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని చాలా ఇబ్బందులు కూడా గురి చేసే అవకాశాలు అయితే మెండుగా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా శుభకాలం అనే చెప్పాలి. కార్యసిద్ధి కలుగుతుంది. ప్రారంభించిన పనిలో ముందు చూపుతో వ్యవహరించి అనుకున్నది సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరు సంపాదిస్తారు. శివనామస్మరణతో ఉత్తమ ఫలితాలు అయితే వస్తాయండి. శుభప్రదమైన యోగాలు ఉన్నాయి. మీ రంగాల్లో గుర్తింపు మీకు లభిస్తుంది. ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలం. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయోగాలు చేసి ఫలితాలను చూస్తారు. అనవసర విషయాల గురించి అధిక ఆలోచించకండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకరమైన కాలాన్ని గడుపుతారు. ఒక వార్త మీకు మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేరనీయకండి. ఇష్టదైవ సందర్శన మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహమే లేదు.
ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ కొట్టిన వారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. అన్ని విషయాల్లో కూడా మీకైతే అనుకూలమైన వాతావరణం కనిపిస్తుందండి. మీరు కోరుకునే జీవితం అయితే ఈ సమయంలో లభిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆదాయ వ్యయాల గురించి చూసుకున్నట్లయితే కనుక వీరి ఆదాయం 8, వ్యయం 14గా ఉంటుందండి. ఈ రాశి వారికి శ్రీ క్రోధనామ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. శ్రీ క్రోధనామ సంవత్సరం నందు వృశ్చిక రాశి వారికి పంచాంగ గణన ఆధారంగా చూసుకున్నట్లయితే మీ రాశిలో బృహస్పతి 7వ స్థానమునందు సంచరిస్తున్నాడు. శని 4వ స్థానమునందు, రాహు పంచమ స్థానమునందు, కేతువు లాభస్థానమునందు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కళత్రంలో గురుని అనుకూల ప్రభావం చేత మరియు పంచమంలో రాహువు లాభంలో కేతువు యొక్క అనుకూలత కారణంగా శ్రీ క్రోధినామ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయనే చెప్పాలి. వృత్తి ఉద్యోగ పరంగా ఎదుగుదలకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా ఉన్నతాధికారులు మన్ననలు పొందే అవకాశాలు ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేస్తారండి. అంతేకాకుండా వ్యాపారస్తులకు ఈ సంవత్సరం వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం చేత ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలనే వహించాలి. గొడవలకు దూరంగా ఉండాలి. సూచన: స్త్రీలకు ఈ సంవత్సరం నూతన గృహారంభం, ధనలాభము, వస్తులాభము కూడా కలగవచ్చును. ఆరోగ్య విషయంలో మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అంతగా అనుకూలించవండి. జీవిత భాగస్వామితో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ముఖ్యంగా వీరికి ప్రేమపరమైనటువంటి విషయాలు అయితే అంతగా అనుకూలించమనే చెప్పాలి. వృశ్చిక రాశి జాతకులు అర్ధాష్టమ శని ప్రభావం చేత గత కొంతకాలంగా ఏదైతే ఆరోగ్య సమస్యల నుండి ఇబ్బందులు పడుతున్నారో కళతరంలో గురుని ప్రభావం చేత ఆయా ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో మార్పు వచ్చి చూసారు కదండి. వృశ్చిక రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు వీరి జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర కూడా నిర్వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ మరికొంతమందికి ఆటంకంగా కూడా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువు అవుతారు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవితశైలికి యుక్త వయసులో జీవితశైలికి ఎంతో తేడా అనేది ఉంటుంది. ధైర్యసాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకునేది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలు వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితం చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి వీరు చాలా అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండ కూడా లేకుండా వీరు శ్రమిస్తారు, అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు కలుపుకుపోయే తత్వం కలవారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తారు. వారికి అవసరమైన పనులు చేసి వారికి మరింత దగ్గరవుతారు. వీరితో స్నేహం చేయాలి అని అవకాశం ఎప్పుడు వస్తుందా అని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం వారి యొక్క విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలన్నటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. వృశ్చిక రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళతారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు దృఢమైనటువంటి నిశ్చిత అభిప్రాయాలు కలిగి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉంటారు. సహజ జ్ఞానంతో వివేకవంతులైన వీరు మంచి చతురతతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షించగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశివారు ఈ సమయంలో గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అయితే అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన వీరికి చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ రాశివారి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగులు దుస్తులు ధరించడం వలన వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కలగదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉంటే మీకు మేలు జరుగుతుంది. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.